గుంటూరు నగరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తురకపాలెంలో వరుస మరణాలతో అట్టడిగిపోతుంది. రెండు మాసాల్లో పద్దెనిమిది మంది మృత్యువాతకు గురయ్యారు. ఒకే వీధిలో ఎనిమిది మంది చనిపోవడంపై ఆ ప్రాంత వాసులు ఆందోళన చెందుతున్నారు. వరుస మరణాలపై వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. గుంటూరు వైద్య కళాశాలలోని ఆరు విభాగాల వైద్య బృందం ఈ గ్రామంలో పర్యటిస్తూ మరణాల కారణాలు ఏమిటో తెలుసుకునే పనిలో పడ్డారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలోనే గత రెండు నెలల నుంచి తురకపాలెంకి చెందిన ఏడుగురు మృత్యువాతకు గురి కావడం గమనార్హం. అయితే ఈ ప్రాంతంలో జరిగిన మరణాలు ఏ విధంగా సంభవించాయనే విషయంలో ఇప్పటికి కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్పష్టమైన నివేదిక సమర్పించలేకపోయింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే ఆ ఆదేశాలు ఎంతవరకు ఏ విధంగా అమలు జరుగుతాయనేది వేచి చూడాలి. ఐదు వందల జనాభా గల తురకపాలెం ఎస్సీ కాలనీలో మద్యం షాపులు కూడా కొదవలేదు. ఆ ప్రాంత యువకులు ఎక్కువ మంది మద్యం సేవించటం వల్ల ఆరోగ్యాలు కూడా బాగా దెబ్బతిని ఉండొచ్చని బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.
అయితే గ్రామంలో గత రెండు నెలలు మూడు నెలల నుంచి అనుకోకుండా అంటే సడన్గా జరిగేటువంటి మరణాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రామం మొత్తం మీద చూసుకుంటే ఈ గ్రామం మొత్తం మీద కూడా ఎస్సీ కాలనీ, ఇక్కడ ఉన్నటువంటి తురకపాలెంలో ఉన్న ఎస్సీ కాలనీలోనే ఎక్కువ మరణాలు అనేటువంటివి సంభవిస్తూ ఉన్నాయి. అవి దీర్ఘకాలికమైన వ్యాధుల వల్ల కానీ ఇతర ఏ కారణాల వల్ల చనిపోతున్నారు అనుకోవటానికి లేదు. ఇది సడన్గా చిన్నపాటి జ్వరం వచ్చి ఆ జ్వరాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి టెస్ట్ చేయించుకొని బ్లడ్ టెస్ట్ కానీ చేసినప్పుడు ఇన్ఫెక్షన్ ఉందని చెప్తున్నారు. ఇన్ఫెక్షన్ అనేటువంటిది సహజంగా మనుషుల్లో వస్తూ ఉంటుంది. అయితే ఈ ఇన్ఫెక్షన్ ఎంత ఉంటుంది అని టెస్ట్ చేసుకొని చూసుకున్నా కూడా దానికి మెడిసిన్ వాడినప్పుడు వెంటనే తగ్గి రోగం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామంలో జరుగుతున్న పరిస్థితులు చిన్నపాటి జ్వరానికి, చిన్నపాటి ఇన్ఫెక్షన్కి కూడా మరణ మరణం అనేటువంటిది సంభవిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఎస్సీ కాలనీలోనే జరుగుతూ ఉంది. దీని గురించి వైద్య ఆరోగ్య శాఖ వారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, నీటి వలన కానీ, ఇక్కడ వాతావరణం వల్ల కానీ ఏదన్నా సా ఈ లోపం ఉండి ఇట్లాంటివి జరుగుతున్నాయి అనేది లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది గవర్నమెంట్ వారు వీలైనంత త్వరగా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పరిష్కరిస్తే ఈ మరణాలు అనేటువంటివి ఆగుతాయి. ఈ ఊర్లో జనాలు ఈ సడన్గా ఒకదాని తర్వాత ఒకరు యవనస్తులు కానీ దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లోపు, యా నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండిన వారే ఎక్కువగా మరణాలు సంభవిస్తున్నాయి. సో ఇవి ఎందుకు సంభవిస్తున్నాయి అనేది గవర్నమెంట్ కూడా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి ఒక పరిష్కార మార్గం చూపాలని చెప్పేసి గవర్నమెంట్ వారిని కోరుతా ఉన్నాను.
న్యాయం చేయటానికి అమ్మ వచ్చేది పేపర్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ ఎవరు వచ్చినా మీకు న్యాయం చేయాలని.
అబ్బాయి ఊరక జ్వరం అని పోయాడు. పది రోజులు ఉన్నాడు, చనిపోయాడు.
గుంటూరుకు సమీపంలోని తురకపాలెం గ్రామంలో ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. వరుసగా దాదాపు ఒక యాభై మంది పైగా మృత్యువాత గురయ్యారు. ఈ మరణాలు ఎందుకు జరుగుతున్నాయి? కేవలం తురకపాలెం గ్రామంలోని ఎస్సీ ప్రాంతంలోనే చనిపోవడానికి కారణం ఏంటంటే పొలిమేర ప్రాంతాల్లో కొన్ని స్థలాలని మార్చేశారని చెప్పేసి వాటిని మార్పులు చేయడం వల్లే ఈ మరణాలకు కారణమని స్థానికులు చెప్తున్నారు.